ములుగు జిల్లా పర్యటనలో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలను మంత్రి seethakka ప్రారంభించారు. ఇక మల్లంపల్లిలో ఇందిరా మహిళా శక్తిలో భాగంగా శ్రీ మహాలక్ష్మి మిల్క్ పార్లర్ను మొదలుపెట్టారు. ఎంబ్రాయిడరీ వర్క్స్ స్టూడియో, కిరాణా షాప్తో పాటు జగారం గ్రామంలో ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతో నిర్మించిన పాల శీతలీకరణ కేంద్రం భవనంను ప్రారంభించారు.
వివిధ అభివృద్ధి కార్యక్రమాలను మన పార్లమెంట్ సభ్యులు బలరామన్నతో కలిసి ప్రారంభించడం జరుగుతుంది. మన ప్రభుత్వము మహిళలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ మహిళలను అన్ని రంగాల్లో అభివృద్ధి పరచాలన్నటువంటి లక్ష్యంతో మరి మన పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి సెల్ఫ్ సంస్థ ద్వారా పేదరిక నిర్మూలన జరగాలంటే ప్రతి ఇంట్లో మహిళా ఉన్నతి జరగాలి, మహిళా ప్రగతి జరగాలి. మహిళా ప్రగతి అనే సమాజ ప్రగతి అని ఆనాడు మన యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి మరి ఒక గొప్ప సూక్తితోటి, స్ఫూర్తితోటి మన సీఎం రేవంత్ రెడ్డి గారు పనిచేస్తా ఉన్నారు. ఈ క్రమంలోనే ప్రతి మహిళా సంఘానికి వడ్డీ లేని రుణాలు ఇచ్చి ప్రతి మహిళను మరి కోటీశ్వరులుగా చేయాలన్నటువంటి లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ క్రమంలోనే ఇవాళ మల్లంపల్లిలో దాదాపుగా నాలుగురు మహిళా సంఘాలకు రెండున్నర లక్షలు, మూడున్నర లక్షలతోటి మరి వివిధ రకాల షాప్స్ కూడా పెట్టడం జరిగింది. ఎంబ్రాయిడరీ వర్క్ షాప్ కానీ, అదేవిధంగా మరి మిల్క్కి సంబంధించింది కానీ, ఫోటోగ్రఫీ కానీ, కిరాణం షాప్ కానీ, ఇట్లాంటివన్నీ కూడా ఈరోజు ఓపెన్ చేసి.